మిత్రులారా, ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం మరోసారి ప్రపంచ రాజకీయాల్లో పెద్ద సంచలనాన్ని సృష్టిస్తోంది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మళ్లీ మళ్లీ ఒకటే మాట చెబుతున్నాడు, నాకు గ్రీన్‌ల్యాండ్ కావాలి అని. ఇప్పుడిది కేవలం మాటల వరకే పరిమితం కాదు. ట్రంప్ నేరుగా చెప్తున్నాడు, లేదా మీరు గ్రీన్‌ల్యాండ్ నాకు అమ్మండి, లేదా అక్కడి ప్రజలకు భారీగా డబ్బులిస్తాను, లేదా అవసరమైతే నా సైన్యాన్ని పంపించి గ్రీన్‌ల్యాండ్ను స్వాధీనం చేసుకుంటాను. ఇది కేవలం బెదిరింపా లేక నిజంగా ఒక పెద్ద యుద్ధానికి సంకేతమా? ట్రంప్ ఇలా చేస్తే దాని ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయి మిత్రులారా. కానీ అసలు ప్రశ్న ఇది, ట్రంప్‌కు గ్రీన్‌ల్యాండ్ ఎందుకు కావాలి? ఇదే మాట చెప్పిన మొదటి అమెరికా అధ్యక్షుడు ట్రంపేనా? గ్రీన్‌ల్యాండ్ చరిత్ర ఏంటి? అక్కడ ఏం మినరల్ సంపద ఉంది? భౌగోళికంగా ఇది ఎందుకు అంత కీలకం? ఈ వీడియోలో ఈ అన్ని ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. ఇప్పుడు మనం మ్యాప్ను జూమ్ చేసి చూస్తే ఒక విశాలమైన భూభాగం కనిపిస్తోంది. ఇదే గ్రీన్‌ల్యాండ్. మ్యాప్లో ఇది ఒక ద్వీపంలా కనిపించినా వాస్తవానికి ఇది ఒక చిన్న ఖండం లాంటిది. ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపం. ఆస్ట్రేలియాను తప్పితే మిగతా అన్ని ద్వీపాల కంటే ఎంతో పెద్దది. గ్రీన్‌ల్యాండ్ విస్తీర్ణం సుమారు 21.6 లక్షల చదరపు కిలోమీటర్లు. మీకు ఒక అంచనా రావాలంటే ఇది భారతదేశం సగం కంటే ఎక్కువ. జర్మనీ, ఫ్రాన్స్, యూకే కలిపినా గ్రీన్‌ల్యాండ్ కంటే చిన్నవే. కాని ఇక్కడే అసలు ఆశ్చర్యం మొదలవుతోంది. ఇంత పెద్ద భూభాగంలో నివసించే జనాభా కేవలం 67,000 మంది మాత్రమే. అంటే కొన్ని ఇండియన్ నగరాల్లో ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో ఉండే జనాభా గ్రీన్‌ల్యాండ్ మొత్తం జనాభా కంటే ఎక్కువగా ఉంటుంది. ఇంత పెద్ద ప్రదేశం, ఇంత తక్కువ మనుషులు. దీనికి కారణమేమిటంటే మంచుతో కప్పబడ్డ భూమి. గ్రీన్‌ల్యాండ్లో దాదాపు 80% భూభాగం మంచుతో పూర్తిగా కప్పబడి ఉంటుంది. ఈ మంచు పొర వేల సంవత్సరాలుగా కరిగిపోకుండా నిలిచింది. ఎత్తు కొన్ని చోట్ల 3 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇందులో ప్రపంచంలో ఉన్న తాజా నీటి నిల్వలో దాదాపు 10% దాగి ఉంది. అందుకే గ్రీన్‌ల్యాండ్ కేవలం రాజకీయంగా కాదు, పర్యావరణపరంగా కూడా ప్రపంచానికి చాలా కీలకం. జీవనం ఎలా ఉంటుంది? గ్రీన్‌ల్యాండ్లో జీవితం మన ఊహకు అందని విధంగా ఉంటుంది. 3 నుంచి 4 నెలలపాటు సూర్యుడు పూర్తిగా అస్తమించడు. మరి 2 నుంచి 3 నెలలపాటు సూర్యుడు ఉదయించడేలేదు. ఈ పరిస్థితిని మిడ్నైట్ సన్, పోలార్ నైట్ అని అంటారు. ఇక్కడ నివసించే ప్రజలు ఎక్కువగా ఇన్యుట్ తెగకు చెందినవారు. చేపల వేట, సీల్ తిమింగలం వేట, ఆధునిక కాలంలో మైనింగ్ మరియు టూరిజం వీటిపైనే జీవనం సాగిస్తున్నారు. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న. గ్రీన్‌ల్యాండ్ ఒక దేశమా లేక డెన్మార్కులో భాగమా?
సూటిగా చెప్పాలంటే గ్రీన్‌ల్యాండ్ పూర్తి స్వతంత్ర దేశం కాదు. కానీ ఇది సాధారణ కాలనీ కూడా కాదు. ఇది ఒక సెమీ అటానమస్ రీజియన్. అంటే లోకల్ గవర్నమెంటుంది, లోకల్ పార్లమెంటుంది, విద్య, ఆరోగ్యం, వనరులపై నియంత్రణ ఉంది. కానీ రక్షణ, విదేశాంగ విధానం, కరెన్సీ, న్యాయ వ్యవస్థ ఇవన్నీ ఇంకా డెన్మార్క్ చేతుల్లోనే ఉన్నాయి. స్వయం పాలన ఎలా వచ్చింది? 1979లో గ్రీన్లాండ్కు మొదటిసారి హోమ్ రూల్ వచ్చింది. 2009లో మరింత అధికారం లభించింది. ఖనిజ వనరులపై హక్కు, భవిష్యత్తులో స్వతంత్ర దేశంగా మారే హక్కు. అంటే గ్రీన్లాండ్ ఒకరోజు డెన్మార్క్ నుంచి పూర్తిగా విడిపోయే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని అమెరికా, చైనా, రష్యా అన్నీ చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాయి. గ్రీన్లాండ్ను అర్థం చేసుకోకుండా ప్రపంచ రాజకీయాలను అర్థం చేసుకోలేం. ఇది భూభాగం, మంచు, ఖనిజాలు, మిలిటరీ స్థానం, భవిష్యత్ వాణిజ్య మార్గాలు, ఈ అన్నిటి కలయిక. అందుకే డొనాల్డ్ ట్రంప్ లాంటి నేత ఇదిని కేవలం ద్వీపంగా కాదు, స్ట్రాటజిక్ పవర్ సెంటర్గా చూస్తున్నాడు. బీబీసీ కథనం ప్రకారం రష్యా, చైనా గ్రీన్లాండ్పై తమ ప్రభావాన్ని పెంచకుండా అడ్డుకోవాలంటే అమెరికా గ్రీన్లాండ్ను తన ఆధీనంలో ఉంచుకోవాలి. ఇక్కడే మిత్రులారా, అసలు కథ మొదలవుతుంది. ఇది కేవలం ఒక ద్వీపం గురించిన కథ కాదు. ఇది భవిష్యత్ ప్రపంచ శక్తి సమీకరణాల గురించిన కథ. ఇప్పుడు మీకొక సహజమైన సందేహం రావచ్చు. డెన్మార్క్ అమెరికాకు మిత్రదేశమే కదా, నాటోలో కలిసే ఉన్నారు కదా, అయితే గ్రీన్లాండ్ని కొనడం లేదా కంట్రోల్ చేయడం ఎందుకు? కాని అంత సింపుల్ కాదు ఈ ఆట. అమెరికాకు అక్కడ ఇప్పటికే ఒక బేసుంది. ముందుగా ఒక నిజం తెలుసుకుందాం. అమెరికాకు గ్రీన్లాండ్లో ఇప్పటికే ఒక మిలిటరీ బేస్ ఉంది. దాని పేరు థ్యూల్ ఎయిర్ బేస్, ఇప్పుడు పిటుఫిక్ స్పేస్ బేస్. ఇది కోల్డ్ వార్ టైం నుంచే ఉంది. రష్యా నుంచి వచ్చే మిసైళ్లను గుర్తించడానికి, స్పేస్ సర్వేలెన్స్ కోసం. అంటే అమెరికా అక్కడ కొత్తగా అడుగుపెట్టడం లేదు, చాలా దశాబ్దాలుగా అక్కడ ఉంది. అయితే సమస్య ఏమిటి? ఇక్కడే ట్విస్టుంది. అమెరికా గత కొన్ని సంవత్సరాలుగా గ్రీన్లాండ్లో తన సైనిక ఉనికిని తగ్గిస్తోంది. అదే సమయంలో రష్యా ఆర్కిటిక్ ప్రాంతంలో కొత్త మిలిటరీ బేసులు నిర్మిస్తోంది. చైనా అయితే నియర్ ఆర్కిటిక్ నేషన్ అని తనను తాను ప్రకటించుకుంది. ఇది వినడానికి చిన్న మాటలా అనిపించవచ్చు, కానీ ఇది పెద్ద హెచ్చరిక. రష్యా గ్రీన్లాండ్కి ఎందుకు దగ్గరవుతోంది? రష్యాకు ఆర్కిటిక్ ప్రాంతంలో ఇప్పటికే పొడవైన తీరరేఖ ఉంది. ఇప్పుడు మంచు కరుగుతోంది. కొత్త సముద్ర మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఈ మార్గాల ద్వారా యూరప్ ఏషియా ట్రేడ్, చమురు గ్యాస్ రవాణా, మిలిటరీ నావికదళాల కదలిక అన్నీ చాలా ఈజీ అవుతాయి. గ్రీన్లాండ్ దగ్గర ప్రభావం ఉంటే అమెరికా, యూరప్పై రష్యా ఒత్తిడి పెరుగుతుంది.
చైనా ఆట మరింత సూక్ష్మం. ఇప్పుడు చైనా వైపు చూద్దాం. చైనా గ్రీన్లాండ్లో డైరెక్ట్గా సైన్యం పెట్టడం లేదు. అది చేస్తోంది పెట్టుబడుల ద్వారా. ఎయిర్పోర్ట్ ప్రాజెక్టులు, మైనింగ్ ప్రాజెక్టులు, టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే బుల్లెట్లతో కాదు, డబ్బుతో దేశాలను ప్రభావితం చేసే విధానం. BBC, CIA, Pentagon all alert. ఎందుకంటే ఒకసారి చైనా ఎకానమీ ద్వారా లోపలికి వస్తే తరువాత దాన్ని బయటకు పంపడం చాలా కష్టం. ఇది చాలా కీలకమైన పాయింట్. డెన్మార్క్ చిన్న దేశం, పరిమిత మిలిటరీ శక్తి. ఆర్కిటిక్లో రష్యా, చైనా లాంటి దేశాలకు దీర్ఘకాలం ఎదురుదాడి చెయ్యలేను. అమెరికా దృష్టిలో డెన్మార్క్ మంచి మిత్రదేశమే, కానీ స్ట్రాటజిక్ గ్యారంటీ కాదు. అందుకే అమెరికా గ్రీన్లాండ్ను కేవలం మిలిటరీ బేస్తో కాదు, పూర్తిగా తన ప్రభావంలో ఉంచాలని చూస్తోంది. స్వయం పాలన ఎలా వచ్చింది? 1979లో గ్రీన్లాండ్కు మొదటిసారి హోమ్ రూల్ వచ్చింది. 2009లో మరింత అధికారం లభించింది. ఖనిజ వనరులపై హక్కు, భవిష్యత్తులో స్వతంత్ర దేశంగా మారే హక్కు. అంటే గ్రీన్లాండ్ ఒకరోజు డెన్మార్క్ నుంచి పూర్తిగా విడిపోయే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని అమెరికా, చైనా, రష్యా అన్నీ చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాయి. గ్రీన్లాండ్ను అర్థం చేసుకోకుండా ప్రపంచ రాజకీయాలను అర్థం చేసుకోలేం. ఇది భూభాగం, మంచు, ఖనిజాలు, మిలిటరీ స్థానం, భవిష్యత్ వాణిజ్య మార్గాలు, ఈ అన్నిటి కలయిక. అందుకే డొనాల్డ్ ట్రంప్ లాంటి నేత ఇదిని కేవలం ద్వీపంగా కాదు, స్ట్రాటజిక్ పవర్ సెంటర్గా చూస్తున్నాడు. బీబీసీ కథనం ప్రకారం రష్యా, చైనా గ్రీన్లాండ్పై తమ ప్రభావాన్ని పెంచకుండా అడ్డుకోవాలంటే అమెరికా గ్రీన్లాండ్ను తన ఆధీనంలో ఉంచుకోవాలి. ఇక్కడే మిత్రులారా, అసలు కథ మొదలవుతుంది. ఇది కేవలం ఒక ద్వీపం గురించిన కథ కాదు. ఇది భవిష్యత్ ప్రపంచ శక్తి సమీకరణాల గురించిన కథ. ఇప్పుడు మీకొక సహజమైన సందేహం రావచ్చు. డెన్మార్క్ అమెరికాకు మిత్రదేశమే కదా, నాటోలో కలిసే ఉన్నారు కదా, అయితే గ్రీన్లాండ్ని కొనడం లేదా కంట్రోల్ చేయడం ఎందుకు? కాని అంత సింపుల్ కాదు ఈ ఆట. అమెరికాకు అక్కడ ఇప్పటికే ఒక బేసుంది. ముందుగా ఒక నిజం తెలుసుకుందాం. అమెరికాకు గ్రీన్లాండ్లో ఇప్పటికే ఒక మిలిటరీ బేస్ ఉంది. దాని పేరు థ్యూల్ ఎయిర్ బేస్, ఇప్పుడు పిటుఫిక్ స్పేస్ బేస్. ఇది కోల్డ్ వార్ టైం నుంచే ఉంది. రష్యా నుంచి వచ్చే మిసైళ్లను గుర్తించడానికి, స్పేస్ సర్వేలెన్స్ కోసం. అంటే అమెరికా అక్కడ కొత్తగా అడుగుపెట్టడం లేదు, చాలా దశాబ్దాలుగా అక్కడ ఉంది. అయితే సమస్య ఏమిటి? ఇక్కడే ట్విస్టుంది. అమెరికా గత కొన్ని సంవత్సరాలుగా గ్రీన్లాండ్లో తన సైనిక ఉనికిని తగ్గిస్తోంది. అదే సమయంలో రష్యా ఆర్కిటిక్ ప్రాంతంలో కొత్త మిలిటరీ బేసులు నిర్మిస్తోంది. చైనా అయితే నియర్ ఆర్కిటిక్ నేషన్ అని తనను తాను ప్రకటించుకుంది. ఇది వినడానికి చిన్న మాటలా అనిపించవచ్చు, కానీ ఇది పెద్ద హెచ్చరిక.
రష్యా గ్రీన్లాండ్కి ఎందుకు దగ్గరవుతోంది? రష్యాకు ఆర్కిటిక్ ప్రాంతంలో ఇప్పటికే పొడవైన తీరరేఖ ఉంది. ఇప్పుడు మంచు కరుగుతోంది. కొత్త సముద్ర మార్గాలు తెరుచుకుంటున్నాయి. ఈ మార్గాల ద్వారా యూరప్ ఏషియా ట్రేడ్, చమురు గ్యాస్ రవాణా, మిలిటరీ నావికదళాల కదలిక అన్నీ చాలా ఈజీ అవుతాయి. గ్రీన్లాండ్ దగ్గర ప్రభావం ఉంటే అమెరికా, యూరప్పై రష్యా ఒత్తిడి పెరుగుతుంది. చైనా ఆట మరింత సూక్ష్మం. ఇప్పుడు చైనా వైపు చూద్దాం. చైనా గ్రీన్లాండ్లో డైరెక్ట్గా సైన్యం పెట్టడం లేదు. అది చేస్తోంది పెట్టుబడుల ద్వారా. ఎయిర్పోర్ట్ ప్రాజెక్టులు, మైనింగ్ ప్రాజెక్టులు, టెలికాం ఇన్ఫ్రాస్ట్రక్చర్. అంటే బుల్లెట్లతో కాదు, డబ్బుతో దేశాలను ప్రభావితం చేసే విధానం.
ట్రంప్ logic simple. Denmark కంట్రోల్లో ఉంటే రష్యా, చైనా ప్రవేశించే అవకాశం ఉంటుంది. అమెరికా కంట్రోల్లో ఉంటే ఆ అవకాశం పూర్తిగా మూసివేయవచ్చు. అందుకే ఇప్పుడెందుకు గ్రీన్లాండ్? సారాంశంగా, మంచు కరుగుతోంది. కొత్త ట్రేడ్ రూట్లు, కొత్త ఖనిజ వనరులు, కొత్త మిలిటరీ సమీకరణాలు. ఈ అన్నింటి మధ్య గ్రీన్లాండ్ ఈక్వల్ టు భవిష్యత్ ప్రపంచ పవర్ స్విచ్. అందుకే అమెరికా ఇప్పుడే కదులుతోంది. ఆలస్యం చేస్తే చరిత్ర చేతులు మారిపోతాయి. ట్రంప్ మైండ్సెట్ ఎందుకు కొనాలి? మిత్రులారా, డొనాల్డ్ ట్రంప్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. అతను ముందు పొలిటీషియన్ కాదు, అతనొక రియల్ ఎస్టేట్ మైండ్. అతని జీవితమంతా భూమి కొనడం, భవనాలు కట్టడం, వాటిపై పూర్తి నియంత్రణ ఉంచడం. ఈ బ్యాక్గ్రౌండ్ నుంచే ట్రంప్ ప్రపంచాన్ని చూస్తాడు. అందుకే అతనొక మాట అన్నాడు: "మీరు అద్దె ఇంటికోసం యుద్ధం చేయరు, మీ సొంత ఇంటికోసం చేస్తారు." ఈ ఒక్క వాక్యం ట్రంప్ ఆలోచనా విధానాన్ని పూర్తిగా వివరిస్తుంది. ట్రంప్ దృష్టిలో లీజ్ అంటే తాత్కాలిక హక్కు, యాజమాన్యమంటే శాశ్వత నియంత్రణ. అతని మాటల్లో, "We don't defend leases, we defend land." అంటే అద్దెకి తీసుకున్న స్థలం కోసం దేశం తన సైన్యాన్ని ప్రమాదంలో పెట్టదు. కాని తనదైన భూమి అయితే చివరి శ్వాస వరకు కాపాడుతుంది. ఇదే అతని స్ట్రాటజీకి పునాది. ఇప్పుడు గ్రీన్లాండ్ విషయంలోకొస్తే, అమెరికాకు అక్కడ మిలిటరీ బేసుంది. కాని అది డెన్మార్క్ అనుమతితో. ట్రంప్ లాజిక్లో ఇది భద్రత కాదు, ఇది ఆధారపడటం. ఎందుకంటే రాజకీయ పరిస్థితులు మారవచ్చు, ప్రభుత్వాలు మారవచ్చు, ఒప్పందాలు రద్దవ్వవచ్చు. కాని భూమి మీద హక్కు ఉంటే ఎవరు అనుమతి అవసరముండదు. ఒక ఒప్పందం సంతకం చేయడం సరిపోదు, పూర్తిగా నియంత్రణ కావాలి. కొనడం అంటే కేవలం డబ్బు కాదు. ట్రంప్ కొనాలి అన్నప్పుడు అది రియల్ ఎస్టేట్ డీల్లా కనిపించినా అసలు అర్థం వేరే. అది రష్యా ప్రవేశానికి తలుపు మూయడం, చైనా పెట్టుబడులకు బ్రేక్ వేయడం, భవిష్యత్ ఆర్క్టిక్ ట్రేడ్ను కంట్రోల్ చేయడం. అంటే గ్లోబల్ పవర్ చెస్బోర్డులో ఒక కీలక గట్టిముక్కను పట్టుకోవడం. ట్రంప్ అనుభవంలో లీజున్న చోట ఎప్పుడైనా సమస్య రావచ్చు. ఎందుకంటే యాజమాన్యం మారితే ఏమనా, ప్రభుత్వం మార్పు జరిగితే ఏమనా, ప్రజాభిప్రాయం తిరిగితే ఏమనా? అప్పుడు మీ మిలిటరీ బేస్ కూడా ప్రమాదంలో పడుతుంది. కాని మీ భూమి అయితే ఎవరూ అడగలేరు, ఎవరూ తొలగించలేరు. ఇదే ట్రంప్ మైండ్సెట్ సారాంశం.
ట్రంప్ ప్రపంచాన్ని చూస్తాడు ఇలా: స్నేహాలు శాశ్వతం కావు, ఒప్పందాలు శాశ్వతం కావు, కాని భూమి శాశ్వతం. అందుకే లీజ్ సరిపోదు, యాజమాన్యం కావాలి. మిత్రులారా, ట్రంప్ గ్రీన్లాండ్ని కొనాలన్నది పిచ్చి ఆలోచన కాదు. అది ఒక రియల్ ఎస్టేట్ డీల్ కాదు. అది ఒక జియోపొలిటికల్ మాస్టర్ మూవ్. ఇప్పుడు మనం మ్యాప్ను చూస్తే చాలామందికి ఒక పెద్ద షాక్ వస్తుంది. సాధారణంగా మనం అనుకుంటాం, అమెరికా చాలా దూరంగా ఉంది, రష్యా చాలా దూరంగా ఉంది. కానీ నిజమేమిటంటే అమెరికా మరియు రష్యా నిజంగా పొరుగుదేశాలు.
అలాస్కా, రష్యా ఎంత దగ్గర? ఇక్కడ చూడండి. ఇది అలాస్కా, ఇది రష్యా. ఈ రెండింటి మధ్య బేరింగ్ స్ట్రీట్ ఉంది. శీతాకాలంలో బాగా మంచు కట్టినప్పుడు అలాస్కా నుంచి రష్యాకు నడుచుకుంటూ వెళ్ళగలిగే స్థితి ఉంటుంది. ఇది ఊహ కాదు, ఇది భౌగోళిక వాస్తవం. అంటే అమెరికా మరియు రష్యా అణుశక్తులు ప్రత్యక్షంగా ఒకే ప్రాంతంలో నిలబడి ఉన్నాయి. ఇప్పుడు చైనా ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. చైనా ఆర్కిటిక్ షిప్పింగ్ రూట్స్పై చాలా కాలంగా కన్నేసింది. అలాస్కా, రష్యా ఎంత దగ్గర? ఇక్కడ చూడండి. ఇది అలాస్కా, ఇది రష్యా. ఈ రెండింటి మధ్య బేరింగ్ స్ట్రీట్ ఉంది. శీతాకాలంలో బాగా మంచు కట్టినప్పుడు అలాస్కా నుంచి రష్యాకు నడుచుకుంటూ వెళ్ళగలిగే స్థితి ఉంటుంది. ఇది ఊహ కాదు, ఇది భౌగోళిక వాస్తవం. అంటే అమెరికా మరియు రష్యా అణుశక్తులు ప్రత్యక్షంగా ఒకే ప్రాంతంలో నిలబడి ఉన్నాయి. ఇప్పుడు చైనా ఎక్కడి నుంచి వస్తుంది? ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. చైనా ఆర్కిటిక్ షిప్పింగ్ రూట్స్పై చాలా కాలంగా కన్నేసింది. ఎందుకంటే దక్షిణ చైనా సముద్రం రద్దీగా మారుతోంది. మలక్కా స్ట్రేట్ వంటి మార్గాలు అస్థిరంగా ఉన్నాయి. ఆర్కిటిక్ మార్గం తెరుచుకుంటే యూరప్, ఆసియా ప్రయాణం 30 నుంచి 40% తక్కువ సమయం. అందుకే చైనా, రష్యా, అమెరికా ఈ మూడు దేశాలు ఆర్కిటిక్ చుట్టూ తిరుగుతున్నాయి. గ్రీన్లాండ్ మధ్యలో నిలిచిన తలుపు. ఇప్పుడు ఈ మ్యాప్ని గమనించండి. ఉత్తర అమెరికా ఒకవైపు, యూరప్ మరోవైపు, రష్యా మూడోవైపు. ఇవన్నింటి మధ్య గ్రీన్లాండ్ ఒక గేట్ కీపర్లా ఉంది. అది నార్త్ అట్లాంటిక్కు తాళం, ఆర్కిటిక్ ప్రవేశానికి గేటు. ఎవరికి గ్రీన్లాండ్పై నియంత్రణ ఉంటే ఆర్కిటిక్ మీద చూపు ఉంటుంది, నౌకా మార్గాల మీద అధికారం ఉంటుంది, సైనిక కదలికలుపై ముందస్తు హెచ్చరిక ఉంటుంది. సైనిక దృష్టిలో గ్రీన్లాండ్. గ్రీన్లాండ్ నుంచి రష్యా మిస్సైల్ లాంచ్లు గుర్తించవచ్చు, చైనా నౌకాదళ కదలికలు ట్రాక్ చేయవచ్చు.
ఆర్కిటిక్ ఎయిర్ స్పేస్పై నిఘా పెట్టవచ్చు. అందుకే ఇక్కడ అమెరికాకు ఎర్లీ మార్నింగ్ రాడార్ సిస్టమ్స్ ఉన్నాయి. కానీ ట్రంప్ దృష్టిలో ఇది సరిపోదు. ఇది అద్దె ఇంటిలా ఉంది. మూడు శక్తులు ఒకే రంగం. ఇప్పుడు సింపుల్గా చెప్పాలంటే, అమెరికా తన సెక్యూరిటీ కోసం, రష్యా తన ప్రభావాన్ని పెంచుకోవడానికి, చైనా భవిష్యత్ ట్రేడ్ కోసం, ఈ ముగ్గురూ ఆర్కిటిక్ ప్రాంతంలో ఎదురెదురుగా నిలబడి ఉన్నారు. మరి ఎవరు ముందుగా స్ట్రాంగ్గా నిలబడతారు? ఎవరు కీలక స్థలాన్ని పట్టుకుంటారు? అక్కడే గ్రీన్లాండ్ రంగప్రవేశం చేస్తోంది. Greenland is equal to Arctic chess బోర్డ్లో కింగ్. గ్రీన్లాండ్ ఒక ద్వీపం కాదు, అదొక స్ట్రాటజిక్ స్విచ్. దాన్ని ఆన్ చేస్తే North Atlantic control, Arctic shipping control, military alert control. అందుకే మనందరికీ గ్రీన్లాండ్ అంటే మంచు, ఐస్ షీట్స్, ఖాళీ భూమి అనే భావన ఉంటుంది. కానీ నిజమేమిటంటే గ్రీన్లాండ్ ఒక ఐస్ డెజర్ట్ కాదు, అదొక ఖనిజ నిధుల పెట్టె. భూమి మీద కనిపించేది మంచు మాత్రమే, కానీ భూమి కింద దాగి ఉన్నది ప్రపంచాన్ని మార్చే సంపద. ఇక్కడొక కీలక విషయముంది: గ్లోబల్ వార్మింగ్. గత కొన్ని దశాబ్దాలుగా ఆర్కిటిక్ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు వేగంగా పెరుగుతున్నాయి. మంచు వేగంగా కరుగుతోంది. వేల సంవత్సరాలుగా కప్పబడి ఉన్న భూమి బయటపడుతోంది. మంచు కరుగుతున్న కొద్దీ భూమి కింద ఉన్న వనరులు మరింత అందుబాటులోకి వస్తున్నాయి. ఇదొక న్యాచురల్ డిజాస్టర్ కాదు, ఇదొక geopolitical game changer. Rare earth minerals అసలు ఆట ఇక్కడే. ముందుగా చూద్దాం రేర్ ఎర్త్ మినరల్స్. ఇవి లేకుండా మొబైల్ ఫోన్లు లేవు, ఎలక్ట్రిక్ కార్లు లేవు, మిస్సైల్ గైడెన్స్ సిస్టమ్స్ లేవు, శాటిలైట్స్ లేవు, విండ్ మిల్స్ లేవు. ఇప్పుడున్న పరిస్థితి ఏమిటంటే ప్రపంచంలో 70%కి పైగా రేర్ ఎర్త్ ప్రాసెసింగ్ చైనా కంట్రోల్లో ఉంది. అమెరికాకు ఇదొక స్ట్రాటజిక్ నైట్మేర్. అందుకే చైనాపై ఆధారపడకుండా ప్రత్యామ్నాయ వనరులు కావాలి. ఆ ప్రత్యామ్నాయం గ్రీన్లాండ్. యురేనియం, అణుశక్తి మరియు భయం. ఇప్పుడు యురేనియం. అణువిద్యుత్ కేంద్రాలకు ఇది అవసరం. అణు ఆయుధాలకు ఇదే మూలం. గ్రీన్లాండ్లో భారీ యురేనియం నిల్వలు ఉన్నాయని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది energy security, nuclear deterrence power, strategic bargaining power, ఈ మూడూ కలిసిన ఆయుధం. ఐరన్, నికెల్, కాపర్ పరిశ్రమల రక్తం. ఇప్పుడు మిగతా వనరులు ఐరన్ ఓర్, నికెల్, కాపర్. ఇవి లేకుండా బ్రిడ్జులు లేవు, ఆయుధాలు లేవు, ఫ్యాక్టరీలు లేవు, ఎలక్ట్రిక్ గ్రిడ్స్ లేవు. ప్రపంచం ఇండస్ట్రియల్ రివైవల్ వైపు వెళుతోంది, గ్రీన్ ఎనర్జీ వైపు వెళుతోంది. అంటే ఈ మినరల్స్ డిమాండ్ రాబోయే 30 నుంచి 40 సంవత్సరాల పాటు తగ్గదు. డైమండ్స్ మరియు గ్రాఫైట్, లగ్జరీ నుంచి టెక్ వరకు. డైమండ్స్ అంటే కేవలం ఆభరణాలు కాదు, cutting tools, science equipment, space technology. అలాగే గ్రాఫైట్ లిథియం బ్యాటరీలకు కీలకం, మిలిటరీ అప్లికేషన్స్లో కీలకం. చమురు మరియు సహజవాయువు రూమర్ కాదు, రిస్క్. ఇప్పుడు పెద్ద బాంబ్,
ఆయిల్ మరియు న్యాచురల్ గ్యాస్. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం గ్రీన్లాండ్ చుట్టుపక్కల సముద్రాల్లో భారీ హైడ్రోకార్బన్ నిల్వలు ఉండవచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఇది నిర్ధారణ కాదు, కానీ అవకాశం చాలు. అవకాశం ఉన్నచోట అమెరికా ఉంటుంది, చైనా ఉంటుంది, రష్యా ఉంటుంది. కానీ ఇది అంత ఈజీ కాదు. ఇక్కడొక నిజం చెప్పాలి. గ్రీన్లాండ్లో రోడ్లు లేవు, పోర్టులు లేవు, రైల్వే లేదు, తీవ్రమైన వాతావరణం. అంటే ఈ వనరులు తీయాలంటే 15 నుంచి 20 సంవత్సరాల పెట్టుబడి, వేల కోట్ల డాలర్లు, అంతర్జాతీయ రాజకీయ పోరు. ఇది ఒక లాంగ్ టర్మ్ గేమ్. ట్రంప్ ఎందుకు ఉత్సాహంగా ఉన్నాడు? ఎందుకంటే ట్రంప్ షార్ట్ టర్మ్ కాదు, ల్యాండ్ ఓనర్షిప్ గురించి ఆలోచిస్తున్నాడు. ఈరోజు తీయలేకపోయినా 20 సంవత్సరాల తర్వాత ఈ భూమి బంగారం కంటే విలువైనది. గ్రీన్లాండ్ చరిత్ర, మంచు మధ్య దాగిన రాజకీయ ప్రయాణం. మిత్రులారా, మనం గ్రీన్లాండ్ని అర్థం చేసుకోవాలంటే ఈరోజు మ్యాప్ కాదు, నిన్నటి చరిత్ర చూడాలి. ఎందుకంటే ఈ భూమి కథ వేల సంవత్సరాలుగా సాగుతోంది. 5000 సంవత్సరాల క్రితం ఇన్యూట్ ప్రజల జీవితం. సుమారు 5000 సంవత్సరాల క్రితం ఈ భూమిపై అడుగుపెట్టింది ఇన్యూట్ ప్రజలు. వాళ్లకి రాజ్యాలు లేవు, సరిహద్దులు లేవు, జెండాలు లేవు. కాని ప్రకృతితో సహజీవనముంది. వాళ్ల జీవితం చేపల వేట, సీల్స్ వేట, తిమింగల వేట, మంచులో జీవన నైపుణ్యం. ఇది ఆక్రమణ కాదు, సంరక్షణ. గ్రీన్లాండ్ వాళ్లకి ఒక దేశం కాదు, ఒక ఇల్లు.
1979 స్వయంపాలన, హోమ్ రూల్. చివరికి 1979 గ్రీన్లాండ్కు స్వయంపాలన వచ్చింది. అంటే local government, local parliament, local నిర్ణయాలు. ఇది ఒక చారిత్రాత్మక విజయం. కానీ ఇది పూర్తి స్వాతంత్రం కాదు. 2009 మరింత అధికారం. ఇంకో కీలక మలుపు 1909 గ్రీన్లాండ్కు ఖనిజాలపై పూర్తి నియంత్రణ. ఇప్పుడే రేర్ ఎర్త్, యురేనియం, ఆయిల్ ఒప్పందాలు. వాటిపై గ్రీన్లాండ్ ప్రజల మాటే చెల్లుతుంది. ఇది ఆర్థిక స్వాతంత్ర్యం వైపు అడుగు. కానీ అసలు పవరెవరిది? ఇక్కడే అసలు ట్విస్ట్. ఇప్పటికీ విదేశాంగ విధానం, రక్షణ, సబ్సిడీలు, నిధులు అన్నీ డెన్మార్క్ చేతుల్లోనే. అంటే గ్రీన్లాండ్ ఒక దేశం కాదు, ఒక సెమీ అటానమస్ ప్రాంతం. ఇది ఎందుకు ముఖ్యమంటే, ఎందుకంటే అమెరికా మాట్లాడాలి అంటే డెన్మార్క్తో మాట్లాడాలి. చైనా పెట్టుబడి పెట్టాలి అంటే డెన్మార్క్ అనుమతి కావాలి. స్వాతంత్ర్యం కావాలంటే ఆర్థికంగా నిలబడాలి. ఇది ఒక కాంప్లెక్స్ పజిల్. అమెరికా గ్రీన్లాండ్ చరిత్ర. ఇక్కడ ఒక విషయం క్లియర్గా అర్థం చేసుకోవాలి. గ్రీన్లాండ్ కొనాలనే ఆలోచన ట్రంప్కి ఒక్కసారిగా వచ్చిన కల కాదు. ఇది 150 సంవత్సరాల పాత అమెరికా వ్యూహం. అమెరికా చరిత్రలో ప్రతి తరం నాయకుడు గ్రీన్లాండ్ వైపు చూశాడు.
ఎందుకంటే ఇది మంచు ద్వీపం కాదు, ఇది భవిష్యత్తు శక్తి కేంద్రం. 1867 మొదటి ప్రయత్నం. ముందుగా 1867 సంవత్సరం. అదే సంవత్సరం అమెరికా అలస్కాను రష్యా నుంచి కొనుగోలు చేసింది. అప్పుడు అమెరికా ఆలోచన, అలస్కా సరిపోదు, ఆర్కిటిక్లో మరింత ఆధిపత్యం కావాలి. అందుకే గ్రీన్లాండ్, ఐస్లాండ్ ఇవన్నీ కొనాలనే ఆలోచన మొదలైంది. కానీ అప్పటి రాజకీయ పరిస్థితులు, డెన్మార్క్ ఆసక్తి లేకపోవడం వల్ల ప్రయత్నం అక్కడితో ఆగిపోయింది. 1910 అమెరికా మరో కొత్త ఐడియాతో వచ్చింది. డైరెక్ట్ కొనుగోలు కాదు, ల్యాండ్ స్వాప్. అంటే మీకు కావాల్సిన భూమి మేమిస్తాం, గ్రీన్లాండ్ మాకివ్వండి. కాని ఇది కూడా డెన్మార్క్కు నచ్చలేదు. కాని ఒక విషయం మాత్రం స్పష్టమైంది. అమెరికా గ్రీన్లాండ్ని వదిలిపెట్టడం లేదు. 1946 ట్రూమన్ షాక్ ఆఫర్. ఇప్పుడు కథ గట్టిగా మారుతుంది. 1946, రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. కోల్డ్ వార్ మొదలవుతోంది. అప్పుడు అమెరికా అధ్యక్షుడు హ్యారీ ట్రూమన్ డెన్మార్కుకు 100 మిలియన్ డాలర్ల క్యాష్ ఆఫర్ ఇచ్చారు. ఆ రోజుల్లో 100 మిలియన్ డాలర్లంటే ఈరోజు విలువలో బిలియన్లు. ఎందుకు? సోవియట్ యూనియన్, ఆర్కిటిక్ మార్గాలు, న్యూక్లియర్ థ్రెట్. అమెరికా భయపడింది. గ్రీన్లాండ్ చేతిలో లేకపోతే రక్షణ ప్రమాదంలో పడుతుంది. కాని డెన్మార్క్ స్పష్టంగా చెప్పింది, గ్రీన్లాండ్ అమ్మకానికి కాదు. 1955 మిలిటరీ అవసరాలు. కాని అమెరికా వెనక్కి తగ్గలేదు. 1955 NATO సభ్యత్వం, కోల్డ్ వార్ పీక్. అప్పుడు అమెరికా గ్రీన్లాండ్లో తూలే ఎయిర్బేస్ ఏర్పాటు చేసింది. ఇది missile warning, radar system, air defence, అంటే కొనకపోయినా స్ట్రాటజిక్ కంట్రోల్. ఇక్కడే అమెరికా ఒక పాఠం నేర్చుకుంది. బేస్ ఉండటం వేరు, భూమి మనదై ఉండటం వేరు. 2025 వరకు ఇది 150 సంవత్సరాల అమెరికా లక్ష్యం. ఇప్పటివరకు మనం మాట్లాడింది చరిత్ర, ఖనిజాలు, వ్యూహాలు. ఇప్పుడు వచ్చాం అసలు పవర్ సెంటర్ దగ్గరికి. గ్రీన్లాండ్లో అమెరికా హార్ట్ బీట్. గ్రీన్లాండ్లో అమెరికాకు అత్యంత కీలకమైన, అత్యంత రహస్యమైన మిలిటరీ బేస్ ఒకటి ఉంది. పిటుఫిక్ స్పేస్ బేస్. మునపటి పేరు తూలే ఎయిర్ బేస్. ఇది ఆర్కటిక్ సర్కిల్కు అతి దగ్గరగా, ప్రపంచంలోనే అత్యంత ఉత్తరంగా ఉన్న అమెరికా మిలిటరీ ఇన్స్టలేషన్లో ఒకటి. అమెరికాకు కళ్ళు చెవులు. ఈ బేస్ను అమెరికా ఎందుకు ఇంత కీలకంగా చూస్తుందంటే, ఇక్కడి నుంచి భూమి చుట్టూ జరుగుతున్న ప్రతి పెద్ద మిలిటరీ కదలిక అమెరికాకు ముందే తెలుస్తుంది.
ఇక్కడి నుంచి మానిటర్ చేసే అంశాలు: రష్యా మిసైల్ కదలికలు. మిత్రులారా, ఆర్కటిక్ మార్గం రష్యా నుంచి అమెరికాకు అతి చిన్న దూరం. అంటే రష్యా నుంచి ఏ మిసైల్ లాంచ్ అయినా అది ముందుగా పిటుఫిక్ రాడార్లకే కనిపిస్తుంది. ఇది అమెరికా మిసైల్ డిఫెన్స్ సిస్టంలో మొదటి alarm. Satellite control and tracking. ఈ బేస్ నుంచి భూమి చుట్టూ తిరుగుతున్న వందల సంఖ్యలో శాటిలైట్లను ట్రాక్ చేస్తారు. అందులో కమ్యూనికేషన్ శాటిలైట్లు, గూఢచారి శాటిలైట్లు, మిలిటరీ శాటిలైట్లు, శత్రుదేశాల స్పేస్ యాక్టివిటీ అన్నీ ఉంటాయి. అంటే స్పేస్లో ఏం జరుగుతున్నా అమెరికాకు తెలుసు. Space surveillance. ఇది కేవలం భూమి గురించే కాదు. అంతరిక్షంలో స్పేస్ డెబ్రిస్, శత్రు శాటిలైట్ టెస్ట్లు, యాంటీ శాటిలైట్ వెపన్లు అన్నీ ఇక్కడి నుంచే గమనిస్తారు. ఈ బేస్ భూమి ప్లస్ అంతరిక్షం రెండింటికీ గార్డ్లా పనిచేస్తుంది. ఎందుకు గ్రీన్లాండ్? మీకొక ప్రశ్న రావచ్చు. థాట్ ఇంత చలిలో ఇంత దూరంలో బేస్ ఎందుకు? కారణం ఇదే. భూమి గోళాకారంగా ఉంటుంది. మ్యాప్లో దూరం వేరుగా కనిపిస్తుంది. కాని నిజమైన దూరం ఆర్కటిక్ మీదుగా అతి తక్కువ. అంటే ఆర్కటిక్లో ఉన్న బేస్ ప్రపంచం మొత్తం మీద స్ట్రాటజిక్ అడ్వాంటేజ్. పెంటగాన్ ఆలోచన: పిటుఫిక్ is equal to ముందస్తు హెచ్చరిక, నిఘా, రక్షణ. అందుకే గ్రీన్లాండ్ కంట్రోల్ అమెరికా చేతిలో ఉండాలనే ఆలోచన మరింత బలపడింది. ఇది కేవలం ఒక మిలిటరీ బేస్ కాదు. ఇది అమెరికా జాతీయ భద్రతకు ప్రాణంలాంటిది. అందుకే లీజ్ సరిపోదు, యాజమాన్యం కావాలి అనే ట్రంప్ మాటలు ఇక్కడ అర్థమవుతాయి. ఈ సెగ్మెంట్ సారాంశం: పిటుఫిక్ బేస్ లేకపోతే అమెరికా బ్లైండ్ అవుతుంది. అందుకే గ్రీన్లాండ్ ఒక ద్వీపం కాదు, ఒక డిఫెన్స్ షీల్డ్. తదుపరి సెగ్మెంట్లో చైనా, రష్యా ఎలా గ్రీన్లాండ్ వైపు చూస్తున్నాయో లోతుగా చూద్దాం. ఇప్పటివరకు మనం చూసింది గ్రీన్లాండ్ వ్యూహాత్మక విలువ, అమెరికా ఆలోచన, మిలిటరీ అవసరాలు. కాని ఇక్కడొక పెద్ద సమస్య ఉంది. అది అమెరికా గ్రీన్లాండ్పై బలవంతంగా ముందుకు వెళ్తే అది కేవలం ఒక ద్వీపం విషయం కాదు. అది మొత్తం ప్రపంచ వ్యవస్థను కుదిపేసే విషయం.